హాయ్ అండి, నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ మన గార్డెన్కి వచ్చానమాట. మార్నింగ్ సెవెన్ అయింది ఇప్పుడు టైమ్. సో నేను మళ్ళీ స్కూల్కి రెడీ అయిపోయాను. మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా టైం దొరకట్లేదు వీడియో తీయడానికి, అందుకనే మార్నింగ్ టైం కదా కొంచెం ఫ్రెష్గా కూడా ఉంటుందని వచ్చాను. సో మమ్మీ కింద క్యారేజ్ ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో దాంట్లోకి వాళ్ళ బీరకాయ రోటి పచ్చడి చేయడానికి నాకు చాలా ఇష్టం అన్నమాట బీరకాయ రోటి పచ్చడి. సో అది చేయడానికి బీరకాయలు హార్వెస్ట్ చేయడానికి వచ్చాను. నేను హార్వెస్ట్ చేస్తే మమ్మీ చేస్తానన్నారు. సో ఇంకా బీరకాయతో పాటు ఇంకేమేమి వచ్చాయి అవన్నీ కూడా చూద్దాం ఇవాళ. సో నా welcome back to our channel Siri Sithraalu. So first మనం మన నేతి బీరకాయ హార్వెస్ట్ చేసేద్దాము. చూడండి అసలు ఎంత ఆర్గానిక్గా కాసిందో, ఎటువంటి మెడిసిన్ యూస్ చేయకుండా. అసలు ఈ నేతి బీరకాయతో రోటి పచ్చడి చేస్తే అసలు చాలా బాగుంటుంది. హార్వెస్ట్ చేద్దాం మనం ఇప్పుడు. ఎంత బాగుందో కదా. సో నెక్స్ట్ పొట్లకాయ, బీరకాయ కని వస్తే చూడండి ఎన్ని వస్తున్నాయో. పొట్లకాయ, దొండకాయ కూడా ఉన్నాయి, అవి కూడా చేద్దాము. సో చూడండి అసలు పొట్లకాయ ఎంత లాంగ్ గా వచ్చిందో. అసలు ఈ పొట్లకాయతో పొట్లకాయ పెరుగు పచ్చడి చేసుకుంటే వా అసలు చాలా బాగుంటుంది. చూడండి, wow, wonderful harvest today. Next దొండకాయలు కూడా ఉన్నాయి. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో దొండకాయలు కూడా. ఇలా కోసుకుంటుంటే అసలు ఎంత హ్యాపీగా ఎంత థ్రిల్గా ఉంటుందో కదా. అసలు నేను ఇన్ని ఉన్నాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మార్నింగ్ మార్నింగ్ రాగానే అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో ఈ గ్రీన్ అలా చూసేసరికి. అండ్ ఓన్లీ ఒక్క హార్వెస్ట్ కొని వస్తే ఇన్ని వస్తే అసలు ఆ హ్యాపీనెస్ వేరేలాగా ఉంటుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. ఎంత చిన్న ఎంత తక్కువ ప్లేస్ ఉన్నా కానీ ఇలా హెల్తీగా కాయించుకోవడానికి ట్రై చేయండి.
చూడండి, అసలు ఒక్క బీరకాయ కనొస్తే ఎన్ని వచ్చాయో. అసలు ఇవాళ అయితే నేను ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఇ- ఇవి మాకు త్రీ డేస్కి వస్తాయి అన్నమాట. ఇంకా ఆకుకూరలు అవి కూడా వచ్చాయి. సో అవి నేను మళ్ళీ తర్వాత హార్వెస్ట్ చేసి చూపిస్తాను మీకు. ఇవైతే నేను ఇప్పుడు వెళ్ళి మమ్మీతో రోటి పచ్చడి చేయించుకుంటాను. సో మీరు కూడా ఎంత తక్కువ ప్లేస్ ఉన్నా ఇలా హెల్తీగా కాయించుకోవడానికి ట్రై చేయండి. సో మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన హస్మీకి రోటి పచ్చడి కావాలంటండి. అది మన గార్డెన్లో ఆమె కోసుకొచ్చుకుంది కదా. నచ్చిందా హస్మి చేసిన హార్వెస్ట్? మీరు కూడా మీ పిల్లలతో అలా చేయించండి. పిల్లలు కొంచెం రిలాక్స్ అవుతారు, వాళ్ళ స్ట్రెస్ ఫ్రీ అవుతారు. అందుకోసమని వీలైతే మీరు కూడా మొక్కల్లో, అది కూరగాయలనే కాదు పూల మొక్కలైనా కొద్దిగా పూలు కోసివ్వమని అట్లాంటి చిన్న చిన్న పనులు చెప్తూ ఉండండి. ఈరోజు వచ్చేసి బీరకాయ రోటి పచ్చడి చేసుకుందాం. దీనికోసం ఫస్ట్ స్టవ్ వెలిగిస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. జస్ట్ ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇది వేడెక్కేలోపు ఈ పచ్చిమిర్చి తీసుకుందాము. పచ్చిమిర్చి అనేవి మీ కారానికి సరిపోను తీసుకోండి. అయితే మీరందరూ అనుకోవచ్చు, బీరకాయ రోటి పచ్చడి అంటే మా అందరికీ కూడా తెలుసు కదండి అని. ఇక్కడ నా కాన్సెప్ట్ ఏంటి అంటే హెల్దీగా వెజిటేబుల్స్ పండించుకోవడం ఒకటి, ఇంకొకటి ఏంటి అంటే మనం ఇంట్లోనే మనం ప్రతిదీ పాత పద్ధతిలో అన్నీ అలా చేసుకొని ఆరోగ్యంగా తినాలి అనేది. బీరకాయలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందండి. అది మన డైజెస్టివ్ సిస్టమ్కి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి పీచు పదార్థాలు ఉన్న కూరగాయల్ని ఎక్కువగా మన వంటల్లో వాడేలాగా చూద్దాము. ఫస్ట్ నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని ఇలా డైరెక్ట్గా వేసుకుంటే కొంచెం ఇట్లా పేలినట్టుగా అవుతుంది. వేడి నూనె మీద పడే ఛాన్స్ ఉంది కాబట్టి వీటికి ఇలా ఘాట్లైనా పెట్టొచ్చు, లేదా ఇలా హాఫ్ పీస్గా అయినా వేసుకోవచ్చు. నేను ఇలా హాఫ్ పీస్లా వేస్ చేసుకొని వేసుకు వేయించుకుంటున్నాను ఆయిల్లో.
చూడండి, ఇవి కొంచెం తక్కువ మంట మీద మంచిగా వేగాలి. ఎంత బాగా వేగితే మనకు కొంచెం కారం అలా తక్కువగా ఉంటుంది. సరే మరి మీరందరూ అనుకోవచ్చు బీరకాయ చట్నీ రోటి పచ్చళ్ళు మాకు కూడా వచ్చు అని. నా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే బీరకాయ చట్నీ మాత్రమే రెసిపీ చూపించాలని మాత్రమే కాదండి. మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే ఆర్గానిక్గా మనం పండించుకోవాలి, ఆర్గానిక్గా కాసిన కాయలు తినాలి, అలా చూపించాలనేదే నా ఉద్దేశం. అందులో నుండి మేము ఎలా కోసుకొని ఇంట్లో ఎట్లా వాడుకుంటాము అని మీకు చూపిస్తున్నాను అంతే తప్ప ఏదో రోటి పచ్చళ్ళు ఈ చిన్న చిన్నవి మాకు కూడా వచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, మీకు రావని కాదండి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మనం మన సొంతగా పండించుకున్న పంట, దానివల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి అనేది నేను మీకు చెప్పాలనుకునేది. నెక్స్ట్ ఇవి పచ్చిమిర్చి వేగిపోయాయి కదా, అవి బౌల్లోకి తీసాను. నెక్స్ట్ కొద్ది కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర అమ్మ వాళ్ళ ఇంట్లోదండి, ఇది నాటు కొత్తిమీర. ఇది ఎక్కువగా ఫ్రై అవసరం లేదు, ఆకుకూర కదా, లేతగా ఉంది. జస్ట్ ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ కూడా అవసరం లేదండి, ఒక వన్ మినిట్ ఇలా కొద్దిగా వేగగానే దీన్ని కూడా ఈ పచ్చిమిర్చి ఉన్న బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి, ఇట్లా తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదే ఆయిల్లో కొద్దిగా ఆయిల్ ఉంది, దాంట్లోనే మన గార్డెన్లో కోసుకున్న బీరకాయలు. బీరకాయలు నేను పొట్టు తీయలేదండి, పొట్టుతోటే వేస్తున్నాను, పచ్చడి కాబట్టి. దీన్ని పొట్టుతో వేసుకుంటేనే దీంట్లో ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి పొట్టు తీయకుండా ఉండడం కోసం నేను ఇలా చట్నీ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. చూడండి, బీరకాయ ముక్కలు ఇలా కొద్దిగా నూనెలో మగ్గనిద్దాము. ఇవి మగ్గేలోపు టొమాటోస్ కోసుకుందాము.
టొమాటోలు మరి పండుగ ఉన్నా పర్వాలేదండి, కానీ కొంచెం దోరగా ఉంటే ఇంకా టేస్టీగా ఉంటుంది చట్నీ. మీలో ఎంతమంది మీ ఫ్యామిలీలో రోటి పచ్చళ్ళు అంటే ఇష్టపడతారు? మీకు ఎంతమంది మీరు ఇలా ఆర్గానిక్గా సొంతగా పంటలు పండించుకోవడానికి ఇష్టపడతారు అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కొద్దిగా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసానండి. పసుపు వేసి ఈ ముక్కల్లో మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసుకుందాం. ఒక నాలుగు నుండి ఐదు టమాటాలు వేసుకున్నాను. అవి ఇవి మంచిగా మగ్గనిద్దాం. ఇది ఇలా కొద్దిసేపు పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుందాం. ఒక్కసారి చెక్ చేద్దామండి. ఫైవ్ మినిట్స్ అయింది. టొమాటో కూడా వేసి చూడండి, మంచిగా నీళ్ళు ఊరింది, మంచిగా మగ్గుతున్నాయి కదా. ఇట్లా హాఫ్ వరకు మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు అనేది మన ఇష్టం, మన కారానికి మనం తినే పులుపుకి దాన్ని బట్టి మీరు చింతపండు వేసుకోండి. అలానే కొంచెం మంచిగా మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను నేను. సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. ఇలా వేసుకొని ఒక్కసారి కలబెట్టేసుకొని మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఒకసారి చూద్దామండి. చూడండి, మంచిగా మగ్గిపోయాయి కదా. ఇందులో వాటర్ అంతా ఇంకిపోయి కొద్దిగా ఇట్లా ఆయిల్ బయటకు వస్తుంది. ఇందులో ఏమేమి వేసాము? మన పం మన మిద్దె మీద పండిన బీరకాయలు, అది పొట్టుతో, అలానే టొమాటో, అట్లానే చింతపండు, ఉప్పు, పసుపు ఇలా మగ్గాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసి మనం రోటి పచ్చడి అని చెప్పుకున్నాం కదా. ఈసారి రోటి పచ్చడిని మన రోటిలోనే నూరాలనుకున్నాను. ఎందుకంటే మనం అంతా ఒక పద్ధతిలో, అంటే మనం ఆర్గానిక్గా పండించుకొని హెల్తీగా హెల్త్ కోసం అనుకుంటున్నాం కదా, అంతే దానిలో ఉండే టేస్ట్ పోకుండా మనం రోట్లో నూరుకుందాం ఇప్పుడు. అయితే ఇప్పుడు ఇదంతా ఉంది కదా, ఈ ఇది చల్లారనిద్దాం. ఇది చల్లారేలోపు మనం మొదటిగా వేయించి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, పచ్చిమిర్చి, వీటిని ముందుగా మన రోట్లో వేసి నూరుకుందాం.
చూడండి, మీకు ఇలా చూపించడం కోసం నేను నా రోలు అది అంతా ఇలా సెట్ చేసుకున్నాను. ఇందులో ఫస్ట్ పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకున్నాను. దీన్ని మంచిగా ఇలా నూరుకుందాం. ఇలా నూరడం అంటే నాకు ఎంత ఇష్టమోనండి. చిన్నప్పుడు మీరు ఇలాంటి పనులు చేసుంటారా? మేము పల్లెటూరులో పెరిగాం కదా, ఇలాంటివన్నీ మేము చూస్తూ పెరిగాం. చిన్నప్పుడు మాకు పచ్చడి అంటే ఇలా రోట్లోనే నూరు పెట్టేవాళ్ళు. చూసారా ఎంత బాగా నలుగుతుందో. ఇది మన చేతికి ఎక్సర్సైజ్ కూడానండి. ఇట్లా చేస్తే భలే ఉంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది. టైం పట్టిన టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది కదా. మనకు కావాల్సింది అదే కదా. మనం వండుకునేది దేనికి? టేస్టీగా తినడం కోసం. సరే, ఇది ఇట్లాగా కొద్దిగా నలిగిన తర్వాత దీన్ని కొంచెం పైకి పెట్టుకొని ఇందులో కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను, ఒక స్పూన్ వరకు జీలకర్ర కొంచెం ఇలా నూరేసుకొని అందులోనే కొద్దిగా వెల్లుల్లి, ఇదంతా మన టేస్ట్కి తగ్గట్టండి. ఇన్నా అన్నా లెక్క ఇది కాదు. మనకు పాతకాలం వాళ్ళంతా అమ్మమ్మలు ఎలా చేసేవాళ్ళు మంచిగా. ఓ ఇప్పుడు అన్నీ ఒక కప్పు అరకప్పు అని అలా పెట్టుకుంటున్నాం, కానీ వాళ్ళు అలా చూస్తూ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి ప్రతీదీ చేసేసేవాళ్ళు. ఇందులోనే కొద్దిగా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న మెంతి పిండి. మా ఇంట్లో ఎప్పుడూ మెంతులు ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటానండి. నేను కొన్ని కూరల్లో కూడా వేస్తుంటాను. ఇది దోరగా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న మెంతి పిండి జస్ట్ ఒక పావు స్పూను. మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి రోటి పచ్చడిలో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో. ఇలా కూడా వేసుకొని నెయ్యి వేసుకొని తినేయొచ్చు, ఇంతవరకు ఇలా చేసుకొని కూడా. ఇప్పుడు ఇది ఇలా చేసుకున్నాం కదా, దీన్ని తీసి ఇలా పక్కకు పెట్టేసుకొని ఇక్కడ మనం వేయించి పెట్టుకున్నాం కదా బీరకాయ టొమాటో, దాన్ని నెక్స్ట్ మన రోట్లో వేసుకుందాం. ఆరిపోయిందండి, చల్లారింది కదా. దీన్ని వేసేసుకొని దీన్ని కూడా మంచిగా నూరేసుకుందాం.
మీతో ఇలా షేర్ చేసుకొని ప్రతి విషయాన్ని చెప్తుంటే నాకు కూడా చాలా ఉత్సాహంగా ఉందండి, ఇలాంటివి చెయ్యాలి అని. చాలా సంతోషంగా ఒక మంచి విషయాన్నే కదా నేను షేర్ చేస్తున్నాను అని ఇలా మీకు కూడా చేసుకోవాలనిపిస్తుందేమో అని. మీకు నోరూరుతుందా ఇట్లా రోటి పచ్చడి అంటే? చూడండి, ఇట్లాగా మరీ మెత్తగా నలగనవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చాగా నూరేసుకోవాలి. అదే అదే మిక్సీ అయితే మెత్తగా అయిపోతుంది, కానీ ఇట్లాగే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర దాన్ని వేసేసి మంచిగా ఇలా కలబెట్టేసుకోవాలి. ఎంత మంచి స్మెల్ వస్తుందో, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి ఇక్కడ. మీకు కూడా వస్తుందా అక్కడికి స్మెల్? చూసే ప్రతి ఒక్కరికి ఇలా చేసుకోవాలనిపిస్తే మీరు కూడా సొంతగా పండించుకోండి, ఇలా కష్టపడి చేసుకోండి. ఒకవేళ మీకు ప్లేస్ లేదు, అందరికీ కుదరదు కదా అనుకుంటే ఇలా పండించే రైతులు ఉంటారు, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అంటే నార్మల్గా మెడిసిన్స్ వేసి పండించే పంట మీకు కొద్దిగా తక్కువ కాస్ట్కి వస్తాయి, కానీ ఆర్గానిక్ పద్ధతిలో అంటే కొంచెం ఈల్డ్ తక్కువగా వస్తుంది, ఖర్చు ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి వెజిటేబుల్స్. కానీ మీకు హెల్త్ కావాలి అనుకుంటే అలాంటి రైతులకి మీరు హెల్ప్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాంటి రైతుల దగ్గర మాత్రమే మీరు కూరగాయలు కొనుక్కోండి, ఇలా ఆరోగ్యంగా చేసుకోండి, హెల్తీగా ఉండండి. అయిపోయింది మన బీరకాయ రోటి పచ్చడి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామా? ఇలా నూరుకున్న పచ్చడిని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకోండి. వేడి వేడి అన్నంలో ఇలా రోటి పచ్చడి వేసుకొని కొద్దిగా అలా నెయ్యి దట్టించి తింటే అంతకన్నా స్వర్గం ఇంకోటి ఉండదు, అవునా కదా? నచ్చిందా? మీరు కూడా నచ్చితే మంచిగా వీలున్న వాళ్ళు పండించుకోండి, లేని వాళ్ళు మంచిగా ఇలా పండించే రైతుల దగ్గర మీరు వెజిటేబుల్స్ కానీ పండ్లు కానీ కొని వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఆరోగ్యంగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. సరే మరి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.